పొత్తు ఉంటుందో లేదో తెలియదు, 50-50% ఛాన్స్ అయినప్పుడు చూసుకుందాం అనుకోవడం లేదు. ఒకవేళ పొత్తు కుదిరితే ఆ సీటు మాకేనని ముందే కుర్చీలో కర్చీఫేసి పెట్టింది కమలం పార్టీ. బీజేపీతో టీడీపీ జనసేన పొత్తుంటే eluru mp seat కోసం కమలం పార్టీ పట్టుబడుతుందా? ఆ చౌదరి గారే పార్టీ అభ్యర్థి అన్న ప్రచారం ఫలిస్తుందా? మరి అదే జరిగితే టీడీపీలో ఆశావాహులు మహామహుల పరిస్థితి ఏంటి? eluru mp seat ఎవరిది?
ఏపీపై పట్టు కోసం ప్రయత్నిస్తున్న బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు విషయంలో తేల్చడం లేదు, ఎస్ అనడం లేదు, కుదరదని చెప్పడం లేదు. అన్ని లెక్కలు వేసుకుంటూ పొత్తుపై తర్జన భర్జన పడుతోందా పార్టీ. ఇప్పటికే ఫస్ట్ లిస్ట్ అనౌన్స్ చేసిన టీడీపీ జనసేనలపై ఒత్తిడి పెంచేలా బీజేపీ తాత్సారం చేస్తోంది. మెజారిటీ ఎంపీ సీట్ల కోసమేనట. ఏపీలో గతంలో పొత్తుల సమయం కంటే ఈసారి ఎక్కువ ఎమ్మెల్యే, ఎంపీ సీట్లు టార్గెట్ పెట్టిందట బీజేపీ నాయకత్వం. అందులో భాగంగానే eluru mp seat కోసం కూడా పట్టుదలతో ఉందట కమలం పార్టీ. ఎలాగైనా eluru mp seat దక్కించుకోవాలన్న వ్యూహంతో బీజేపీ ఉందన్న ప్రచారం వినిపిస్తోంది. దానికోసం ఇప్పటికే అభ్యర్థిని రంగంలోకి దించి విస్తృతంగా ప్రచారం చేయిస్తోందట. eluru పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోని దెందులూరు మండలం కొవ్వలికి చెందిన గారపాటి సీతారామాంజనేయ చౌదరిని eluru ఎంపీగా బరిలోకి దింపేందుకు సిద్ధం చేసింది భారతీయ జనతా పార్టీ. 15 ఏళ్లుగా తపనా ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ ద్వారా జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు గారపాటి. తపన చౌదరిగా ప్రాచుర్యం పొందిన ఆయన 2014 ఎన్నికల తర్వాత రాజకీయాల్లోకి వచ్చి కాషాయం కండువా కప్పుకున్నారు. గారపాటి చౌదరికి ఇప్పటికే బీజేపీ అధిష్టానం తెర వెనుక ఎన్నో బాధ్యతలు అప్పగించగా ఇటీవల రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవినిచ్చింది. ఉత్తరాంధ్రలో బీజేపీ పెద్దగా పార్టీ బలోపేతం కోసం గారపాటికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించింది. రెండేళ్లుగా eluru పార్లమెంటు పరిధిలో బీజేపీ తరపున విస్తృత ప్రచారం చేస్తున్న గారపాటి ఎన్నికలు దగ్గర పడడంతో ప్రచారాన్ని కూడా ప్రారంభించేశారు. తొలిదశ ప్రచారం కింద నెల రోజులుగా eluru పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో కమలం పువ్వుకు ఓటేద్దామనే ప్రచారాన్ని గట్టిగా తీసుకువెళ్లారట తపన చౌదరి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కనబడే సినీతారలు, ఆర్టిస్టులాంటి హంగామానంతా అడ్వాన్సుగా ఫిబ్రవరి 1కే మొదలు పెట్టేశారాయన. ప్రత్యేక ప్రచార వాహనాలను కూడా తీసుకొచ్చిన తపన చౌదరి 25 రోజుల పాటు సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్, జబర్దస్త్ టీం, ఇతర గాయకులు, నటులతో గ్రామ గ్రామాన క్షేత్రస్థాయిలో ప్రచారం చేయడంతో ఇక బీజేపీ బరిలో నిలవడం, ఏలూరు ఎంపీగా తపన చౌదరి పోటీ చేయడం ఖాయమని టాక్ వినిపిస్తోందట. Eluru పార్లమెంటు నియోజకవర్గంలో గారపాటి చౌదరి గెలుపు గుర్రంగా మారడంతో టీడీపీ, జనసేనతో పాటు వైసీపీ నుంచి కూడా ఆయనకు టికెట్ ఆఫర్లు వచ్చినట్లు ప్రచారం జరిగింది. అయితే పొత్తు ఉన్నా లేకున్నా బీజేపీ నుంచే పోటీ చేస్తానని ధీమాగా ఉన్న ఆయన ఇటీవల ఏలూరులో జోనల్ స్థాయి బీజేపీ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. తాజాగా ఏలూరులో ఏర్పాటు చేసిన గోదావరి జోనల్ మీటింగ్కి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, ఇతర నేతలంతా హాజరయ్యారు. గారపాటి చౌదరి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ పార్టీ రాష్ట్ర, జాతీయ నేతలు చేస్తున్న వ్యాఖ్యలతో ఇక ఆయన పోటీ లాంఛనమేనన్న ప్రచారం ఊపందుకుందట. విజయవాడలో పొత్తు, సీట్ల కోసం జరుగుతున్న చర్చల్లో కూడా బీజేపీ పెద్దల దగ్గర ఏలూరు సీటుపై చర్చ నడిచినట్లు టాక్. గారపాటి చౌదరికి ఎలాగైనా సీటివ్వాలని పట్టుబట్టినట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే పొత్తు లేకపోతే మాత్రం తెలుగుదేశం నుండి మేము పోటీ చేస్తామంటూ మరికొందరు, ఉన్నా లేకున్నా పోటీలో ఉన్నామంటూ మరికొందరు టీడీపీ టికెట్ కోసం సిద్ధమయ్యారట. వారిలో ఏలూరు మాజీ ఎంపీ మాగంటి బాబు ప్రధాన రేసులో ఉండగా, ఆ తర్వాత చింతలపూడి నియోజకవర్గానికి చెందిన ఎన్ఆర్ఐ గోరుముచ్చు గోపాల్ యాదవ్ కూడా సీటు తనకే అంటూ ప్రచారం చేసుకుంటున్నారట. వీరితో పాటు తాజాగా భాష్యం రామకృష్ణ, కంభంపాటి రామ్మోహన్, ధనియాల వెంకటేశ్వరరావు వంటి వారి పేర్లు కూడా ప్రచారంలోకి వస్తున్నాయి. మొత్తానికి ఏలూరు ఎంపీ సీటుపై గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ పట్టుబట్టడం పొత్తు రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. మరి బీజేపీ పట్టుదలతో టీడీపీ పట్టు సడలనుందా? బీజేపీ అభ్యర్థిగా గారపాటి చౌదరి ప్రయత్నాలు ఫలిస్తాయో లేదో త్వరలోనే తేలబోతోంది.